Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశములు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుదాం. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివాడును పొందును, వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. చదవబడిన వాక్య భాగాన్ని మనము ధ్యానించినట్లయితే ఈ వాక్య భాగము మనకేం తెలియచేస్తుంది అనంటే మన దేవుని యొక్క స్వభావమును, దేవుని యొక్క నైజమును తెలియచేస్తుంది. మన దేవుడు ఎవరు అనంటే ఆయన ఇచ్చే దేవుడు. మనము దేవునిని అడిగితే ఆయన ఇచ్చేవాడే గాని కాదనేవాడు కాదు. ఆయన స్వభావం అలాంటిది కాదు. మానవ జీవితంలో అనేకమైన అవసరతలు, అక్కర్లు కలిగి మానవుడి లోకంలో జీవిస్తూ ఉన్నాడు. మానవ జీవితంలో ఉన్న అవసరతలైన అక్కరలైన మనము దేవుని యందు విశ్వాసముంచి నమ్మిక కలిగి ఎవరైతే దేవునిని అడుగుతారో, దేవుని సన్నిధానములో ప్రార్థిస్తారో వారి జీవితంలో ఎలాంటి కష్టములో, శ్రమలో, ప్రతికూలతలలో ఉన్న ప్రతి పరిస్థితిని మార్చగలిగిన వాడు దేవుడు. ఆయన మన ఎడల గొప్ప కార్యాలు చేస్తాడు. మనం ఏం చేయాలి అని అంటే మనం ప్రభువుని అడగాలి. ఎప్పటి వరకు అడగాలి? ప్రభు కార్యము చేసేంతటి వరకు మనము విశ్వాసము కలిగి మనము ప్రార్థించినప్పుడు దేవుడు వాగ్దానము చేసినట్లు అడుగుడి మీకియ్యబడును అని సెలవిచ్చినట్లుగా దేవుడు మన జీవితములో ఉన్న ప్రతి అవసరతని ఆయన తీర్చి మన జీవితములో ఆయన గొప్ప కార్యాలు చేయగలిగిన దేవుడు. మరి సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము మనం ప్రభువుని అడుగుతున్నామా? మనము ఒకవేళ ప్రభువుని అడగకపోతే మనం ఏమీ పొందుకోలేమని దేవుని యొక్క వాక్యమే తెలియచేస్తుంది. మనము దేవునిని అడిగినప్పుడు ఆయన యందు మనము నమ్మిక విశ్వాసము కలిగి దేవుని మీద ఆధారపడి మనం అడిగినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో ఆయన ప్రతి అవసరతను తీర్చే దేవుడైన. పరిశుద్ధ గ్రంథములో మన పితరులు అనేక సందర్భాలలో వారు దేవుని సన్నిధానములో ప్రార్థించినప్పుడు, దేవునిని అడిగినప్పుడు దేవుడు వారి జీవితాలలో అద్భుతమైన కార్యాలను దేవుడు జరిగించాడు. దేవునికి స్తోత్రం. మరి ఈ ఉదయకాలము మనము కూడా దేవునిని అడిగితే దేవుడు ప్రతి పరిస్థితిలో కూడా ఆయన మనకి సహాయము చేసే దేవుడు, మన ప్రతి అక్కరను తీర్చే దేవుడు. పరిశుద్ధ గ్రంథములో హన్నా దేవుని సన్నిధికి వెళ్ళి తనకున్నటువంటి అవసరత, తనకున్నటువంటి అక్కర, తనను బాధిస్తున్నటువంటి ఆ పరిస్థితిని బట్టి దేవుని సన్నిధానములో ఆమె ప్రార్థన చేసింది. ప్రభువుని అడిగింది, ప్రభువా నాకు ఒక మగబిడ్డను దయచేయి, ఒకవేళ నీవు నాకు మగబిడ్డనిస్తే ఆ కుమారుడిని నీ కొరకే నేను పెంచుతాను అని దేవుని సన్నిధానంలో ఆమె దేవుని సన్నిధానంలో మొక్కుబడి చేసుకుని ప్రార్థించినప్పుడు దేవుడు ఆమె ప్రార్థనను ఆలకించి హన్నా జీవితంలో ఆమె అడిగినట్లుగానే చక్కని కుమారుడును దేవుడు హన్నాకు దయచేశాడు. మాత్రమే కాకుండా ఇంకా సంతానాన్ని దేవుడు కలగచేశాడు. ఉదయకాలము మనము కూడా దేవుని మీద ఆధారపడి ప్రతి విషయములో విశ్వాసముతో మనము ప్రభువుని అడిగినప్పుడు ప్రభు మన జీవితంలో గొప్ప కార్యాలను ప్రభు జరిగిస్తారు. నూతన నిబంధన గ్రంథములో గురుడివాడు త్రోవ ప్రక్కన కూర్చున్నవాడు యేసు క్రీస్తు ప్రభుల వారు ఆ త్రోవ గుండా వెళుతున్నారని విని వెంటనే వాడు, దావీదు కుమారుడా నన్ను కరుణించమని వాడు కేకలు పెట్టినప్పుడు, గురుడివాడా ఆయన నీ కేకలు వింటాడా, ఆయన నీకు జవాబిస్తాడా అన్నట్లుగా వారు మాట్లాడినప్పుడు గురుడివాడు ఇంకా బిగ్గరగా వాడు కేకలు వేసినప్పుడు దేవుడు వాడి కేకలు విని ఆ గ్రుడ్డివాడిని బాగు చేశాడు దేవుడు. ఎవరైతే దేవునిని అడుగుతారో వారి జీవితాల్లో అడుగు వాటి కంటే, ఊహించు వాటి కంటే అత్యధికంగా చేయగలిగిన దేవుడు మన దేవుడు. ఈ ఉదయకాలము ఎలాంటి శ్రమలలో, కష్టాలలో, బాధలలో, ఇబ్బందులలో, అప్పులలో, అనారోగ్యము చేత ప్రతికూల పరిస్థితుల్లో ఉంటే ఇప్పటి వరకు అనేక మందిని అడిగి అడిగి మీ జీవితంలో నిరాశ నిస్పృహల మధ్యలో ఉంటే ఈ ఉదయకాలమే ఉన్న చోటునే యేసయ్యా నా జీవితంలో ఉన్న ఈ ప్రతి అవసరతను తీర్చండి అని కనుక మనం అడిగితే దేవుడు మన జీవితంలో ఆయన గొప్ప కార్యాలు చేసే దేవుడు. ఆయన అడుగుడి మీకు ఇయ్యబడును, అడుగు ప్రతివాడు పొందును, వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడునని దేవుని వాక్యము సెలవిచ్చినట్లుగా ఈ ఉదయకాలము ఎవరైతే దేవుని అడుగుతారో వారందరి జీవితాలలో దేవుడు గొప్ప కార్యాలు చేసే దేవుడు, ప్రతి అక్కరను తీర్చే దేవుడు. అతి ఉన్నతమైన కృప దేవుడు ఈ ఉదయకాలము మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశములు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారి జీవితాల్లో ఉన్న ప్రతి పరిస్థితి కొరకై మానక మీ సన్నిధానములో ప్రార్థిస్తున్నాం. అడుగు ప్రతి వారికి అనుగ్రహిస్తానని మీరు వాగ్దానము చేస్తున్నందుకే మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ, ఎవరు దేని కొరకైతే ప్రార్థిస్తున్నారో వారి జీవితాలు అవన్నీ పొందుకునే కృప మీరే సహాయము చేయమని, ఈ ఉదయకాలము మా భారతదేశమును మీరు రక్షించమని, ప్రతి ఒక్కరికి రక్షణ భాగ్యము దయచేయమని మీ నామములో ప్రార్థిస్తుండగా దేశములో మహారక్షణ కార్యాన్ని జరిగించమని ప్రార్థన అవసరత కొన్ని బిడ్డలందరి ఎడల మీరే గొప్ప కార్యాలు చేసి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.